దేవుడు ఆది కాండంలో చూసుకున్నట్లయితే దేవుడు మొట్టమొదటిగా ఆయన వెలుగు చేసినట్లు చూసా చూస్తున్నాము. ఆ వెలుగు ఎందుకు చేశాడంటే అది మన కోసమే చేశాడండి దేవుడు. అదేవిధంగా ఆకాశాన్ని దేవుడు రెండో రోజు చేశాడు. అది ఎందుకు కోసం చేశాడంటే అది మన కోసమే చేశాడు. అదేవిధంగా మూడో రోజు ఆరి నెల సముద్రాన్ని చేశాడు. ఎందుకు చేశాడు? అది మన కోసమే చేశాడండి. అదేవిధంగా నాలుగో రోజు సూర్యచంద్ర నక్షత్రాలు చేశాడు. అది ఎందుకోసం చేశాడు? అది మన కోసమే దేవుడు చేశాడండి. అదేవిధంగా మనం చూసినట్టయితే చేపలు పక్షులను దేవుడు చేశాడు. అది ఎందుకోసం చేశాడు? అది మన కోసమే, మంచి మన కోసమే చేశాడు దేవుడు. అదేవిధంగా చూసినట్లయితే ఆరో రోజు సూర్య భూ భూజంతులు మనుషులను చేశాడు. అది ఎందుకు చేశాడు? అది మన కోసమే చేశాడు దేవుడు. కాబట్టి మనం చూసుకున్నట్లయితే దేవుడు సృష్టిలో సృష్టి అంతా కూడా మన కోసమే చేశాడండి దేవుడు. మనము ఆయన గాలిని అనుభవిస్తున్నాము, గా నీరుని అనుభవిస్తున్నాము, ఎండను అనుభవిస్తున్నాము. ఆయన అంతా ఉచితమైన వరలండి దేవుడు మనకు అనుగ్రహించాడు. మన అవసరతలన్నీ కూడా తీర్చేది ఎవరంటే దేవుడే. కాబట్టి మనం చూసుకున్నట్టయితే మనకి ఏ అవసరత ఉన్నా, మనకి ఏ అవసరతలు ఉన్నా, ఏది ఉన్నా, ఏది కొదవ ఉన్నా కానీ దేవుడు దేవుడు తప్పకుండా మనకు అవసరతలన్నీ కూడా తీర్చి ఆయన మహిమపరుచుకుంటాడు.